To V1 news Telangana. బోధన్లో అక్రమంగా నిల్వ చేసిన PDS రైస్ పట్టివేత. నిజామాబాద్ టాస్క్ ఫోర్స్ ఘాటైన దాడులు, ముగ్గురు నిర్వాహకుల అరెస్ట్. అక్రమ రైస్ నిల్వలపై పోలీసుల కఠిన చర్యలు. 2.8 లక్షల విలువైన PDS బియ్యం స్వాధీనం. పోలీస్ కమిషనర్ ఆదేశాల మేరకు టాస్క్ ఫోర్స్ ముమ్మర దాడులు. PDS బియ్యం గోదాంలపై టాస్క్ ఫోర్స్ దాడులు, 8 టన్నుల రైస్ స్వాధీనం. ప్రభుత్వ సంక్షేమ పథకాల కింద పేదలకు సరఫరా చేయవలసిన PDS బియ్యాన్ని అక్రమంగా నిల్వ చేస్తున్న గోదాంలపై పోలీసులు ముమ్మరంగా దాడులు నిర్వహించారు. Nizamabad police commissioner P Sai Chaitanya IPS ఆదేశాల మేరకు టాస్క్ ఫోర్స్ ఇన్ఛార్జ్ ACP Nagendrachari నేతృత్వంలో బోధన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలోని 3 గోదాంలపై శనివారం దాడులు నిర్వహించారు. ఈ దాడుల్లో 8 టన్నుల PDS బియ్యం స్వాధీనం చేసుకున్నారు. దీని విలువ 2.8 లక్షలు ఉంటుందని అంచనా. దాడిలో టాస్క్ ఫోర్స్ ఇన్స్పెక్టర్ అంజయ్య మరియు స్పెషల్ పార్టీ సిబ్బంది పాల్గొన్నారు. అదనంగా ముగ్గురు గోదాం నిర్వాహకులను అదుపులోనికి తీసుకుని వారిపై కేసులు నమోదు చేసి విచారణ నిమిత్తం బోధన్ టౌన్ ఎస్హెచ్ఓకి అప్పగించారు. పోలీస్ కమిషనర్ సాయి చైతన్య మాట్లాడుతూ ప్రభుత్వ పథకాల్ని దుర్వినియోగం చేసే వారిపై కఠిన చర్యలు తీసుకుంటాం. ప్రజలు అక్రమ రైస్ నిల్వల గురించి ఆ సమాచారం అందిస్తే తక్షణమే చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ప్రజలకు రేషన్ బియ్యం సక్రమంగా అందేలా చర్యలు తీసుకుంటామని పోలీసు అధికారులు స్పష్టం చేశారు.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.